హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేనైతే చూపిస్తున్నది ఏంటంటే ఒక వినాయకుడి సెట్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదండి, దానికోసం అన్నట్లుగా నేను చిన్న ఒక విగ్రహం అని కొన్ని ఏనుగులు అలాగా నేనైతే మొత్తం అంతా సెట్ అయితే నేను చేసి చూపిస్తున్నాను చూడండి. తక్కువ వెయిట్లోనే మనకి చూపిస్తున్నాను అనమాట నేను. ఇలాగా మనకి ఒక అంటే మెటల్ చూపిస్తున్నానండి నేను, సిల్వర్ మెటల్ కలిపి చూపిస్తున్నాను నేను. ఇదైతే ఫ్రేమ్ మాట అండి. సిల్వర్లో మనకి గోల్డ్ కోటింగ్ వచ్చింది ఫ్రేము. ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంటది. విగ్రహాలు లేని వారైతే ఇలా తీసుకొచ్చండి, రిటర్న్ గిఫ్ట్ కింద కూడా తీసుకొచ్చండి దీన్ని. ఈ ఫ్రేమ్ అయితే చాలా బాగుంటది. సిల్వర్లో గోల్డ్ కోటింగ్ వస్తుంది అనమాట. గణేష్ చాలా నీట్గా ఉంటదండి ఫ్రేమ్ అయితే మనకి. రియల్గా చూస్తే వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా చూసినట్లయితే చాలా బాగుంటది అన్నమాట అండి. ఇవండి మీకు మొన్న చూపించాను కదండి మెటల్ అని చెప్పేసి, అందులో ఇవి ఏనుగులు మాట అండి. సెవెన్ హండ్రెడ్ పడుతుంది ఇవి. చాలా బాగుంటాయండి ఇవి. చూసారా ఎంత చక్కగా ఉందో. కోటింగ్ కూడా మనకి ఆ బ్లాక్ వస్తుంది అనమాట. కొంచెం లైట్గా బ్లాక్ గోల్డ్ కలిపి యాంటిక్లో వస్తుంది అనమాట అండి. చాలా బాగుంటాయి. ఇందులో అన్ని సైజులు కూడా ఉన్నాయి. మీకు మనం చూపించిన అయితే పెద్ద సైజు, ఇవి కొంచెం చిన్నవి అన్నమాట. దీనికంటే చిన్నవి కూడా ఉంటాయండి. ఈ కలర్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. గోల్డ్ బ్లాక్ కలిపి వచ్చిన వల్ల చాలా నీట్గా అయితే కనిపిస్తుంది అన్నమాట అండి. చాలా బాగుంది. మెటల్ అండి ఇవి, సిల్వర్ అయితే కాదు. రెండు కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పడుతుందండి. ప్రైస్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. చాలా బాగుంటుందండి. మీకు ఒకవేళ తీసుకోవాలని అంటే నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. వాట్సాప్కి మీరు నాకు మెసేజ్ చేసినట్లయితే నేనైతే మీకు తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తానండి. ఇది చూసారండి పీఠం మాట అండి. ఇది కమలంతో మనకి పీఠం వస్తుంది. సిల్వర్ అండి ఇది, ఫార్టీ ఫోర్ గ్రామ్స్. ఇలా ఇందులో లక్ష్మీదేవిని పెట్టుకోవచ్చు, ప్లస్ మనం గణేష్ని కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటది. ఇలా ఫార్టీ ఫోర్ గ్రామ్స్ వస్తుందన్నమాట ఇది, అంటే నాలుగు తులాల పావు వస్తుంది. ఈ విగ్రహం చూసారండి, ఇదైతే థర్టీ ఫైవ్ గ్రామ్స్ వచ్చింది. గణేష్ ఎప్పుడు చూపించినట్లు కాకుండా ఇది కొంచెం కొత్తగా ఉందన్నమాట. చాలా బాగుందండి డై అయితే. ఇందులో చూసారండి వెలుక ఇలాగ మనకి ఇలా నైవేద్యం అన్ని కూడా ఫ్రూట్స్ కానీ ఇలాగా మనకి కుడాలి అన్ని కూడా క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట అండి. విగ్రహానికి దగ్గర పెట్టి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది చూడండి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. చక్కగా అన్ని కూడా క్లియర్గా కనిపిస్తుంది. చాలా బాగుంటది. ఒక చిన్న మనం ఇలా సింహాసనం మీద కూర్చున్నట్టుగా ఉంటదన్నమాట. చాలా బాగుంటదండి విగ్రహం అయితేని. ఇందులో సైజులన్నీ కూడా వచ్చాయి. ఇదైతే మనకి ఒక thirty five thirty six grams అలా పడుతుంది. చాలా బాగుంటదండి. ఇలా మనం ఒక ఇలా ఫ్లవర్ తీసుకుని కమలం అందులో ఇలా పెట్టినట్లయితే చాలా బాగుంటది అన్నమాట. తక్కువ బడ్జెట్లో అయిపోద్ది. ఇలాగా అరటి చెట్లు మాట అండి. మనం గణేష్ ఇలా పూజకి అయితే తప్పకుండా అరటి చెట్లు పెట్టుకుంటాం కాబట్టి ఇలా చిన్న అరటి చెట్లు తీసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. అయితే ఎయిటీ గ్రామ్స్ మాట అండి, ఎనిమిది తులాలు వస్తాయి. ఇందులో మనకి ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉంటాయండి. స్మాల్ సైజు స్టార్టింగ్ వచ్చి మనకి ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి అన్నమాట ఇవి. ఇది నేనైతే ఎయిటీ గ్రామ్స్ అయితే నేను చూపిస్తున్నాను మీకు. చూసారండి, ఇలా బనానా రియల్గా ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి కదండి. ఇలా చాలా బాగుంటుందండి. ఇలా పెట్టుకున్నట్లయితే చిన్న చెట్లు తీసుకొని మనం ఇంట్లో ఉన్నాయి ఇలా సెట్ చేసుకోవచ్చండి. అన్నీ పెట్టుకోవాలా కొనుక్కోవాలా అని అన్నట్లు ఏం కాదు. చూసారండి, నేనైతే ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నైవేద్యం పెట్టడానికి ఇలా ఒక మనం చిన్న ప్లేట్ అయితే తీసుకుని అలాగా పెట్టుకోవడానికి అన్నట్లుగా నేను చూపిస్తున్నాను అనమాట అండి. ఇది ప్రసాదం ప్లేట్ అండి. అది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాట. అన్ని సైజులు ఉన్నాయండి అందులోని. ఇది చూసారండి, మనం గణేష్ పూజకి అయితే అన్ని ఫ్రూట్స్ అన్ని కడతాం కదండి. అలాగా నేను ఫ్రూట్స్ అయితే అన్ని కూడా నేను తీసుకున్నాను అనమాట. ఇలాగా యాపిల్, మొక్కజొన్న పొత్తు అన్నీ కూడాని, ఇలాగ మనకి మ్యాంగో అన్నీ కూడా ఉంటాయండి. ఇలాగ సిల్వర్లో ఆల్రెడీ మీరు వీడియో చూస్తుంటారు కదా, మన ఛానల్లో అయితే నేను ఇలా ఫ్రూట్స్ వీడియో అయితే పెట్టాను కదండి, అందులో చూస్తుంటారు. ఇదిగోండి అన్నీ చూపిస్తున్నాను చూసారా, మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట అండి. ఇలాగా అలాగే చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ కూడా ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఉంటాయండి సిల్వర్లో. ఇలా అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే నేను తీసుకుని ఇలా ప్లేట్లో అయితే పెడుతున్నాను అనమాట. చూడడానికి అయితే బాగుంటది కదండి. అలాగా అంటే మనం రియల్గా పాలవెల్లి కొనుక్కున్నట్లయితే దానికి రియల్గా చూసినట్టు కట్టేసి ఉంటాయి. అలా కాకుండా దేవుడి దగ్గర కూడా మనం విడివిడిగా పెడతాం కదండి, దానికోసం అన్నట్లుగా నేను ఇలా చూపిస్తున్నాను. అలాగే నేను పాలవెల్లి వీడియోలు కూడా నేను చేసి అయితే చూపిస్తానండి. షార్ట్ అయితే పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి ఎవరికన్నా అవసరమైతే. అలాగే నేను ఫుల్ వీడియో కూడా నేను పాలవెల్లి వీడియో అయితే చేసి చూపిస్తానండి, సిల్వర్లో పాలవెల్లి మాట. అలాగే ఈరోజు సిల్వర్ అయితే మనకి వన్ సిక్స్టీన్ ఉన్నదండి. వన్ సిక్స్టీన్ అంటే నూట పదహారు రూపాయలు ఉన్నదన్నమాట సిల్వరు. కొంచెం రేటు దిగిందండి, బాగా వన్ ట్వంటీకి వెళ్ళిపోయింది కదా, కొంచెం రేట్ అయితే దిగింది. చూడండి బాగుంది కదా. మీకు ఏదన్నా కావాలంటే నాకు మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు వాట్సాప్ చేసినట్లయితే నేను రిప్లై అయితే తప్పకుండా ఇస్తానండి మీకు. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే అండి, ఉంటానండి.